ఎంతమందికి అర్థమైందండి? ఎప్పుడు వెతకాలి దేవుణ్ణి? రాత్రిలోనా? వేకు అంటే ఒకవేళ బాల్యం దాటితే అప్పుడైనా, కనీసం ఇప్పుడైనా వెతుకు, ఇక నుంచి కలుసుకో. ఇక ఏసై పిచ్చిలోకి వెళ్ళు. జనం అన్నీ ఒకటి పిచ్చోళ్ళలాగా ఉన్నావు ఎవరా అని. నువ్వు పొలం వేసే రైతువా? ఏ పంట వేస్తే నువ్వు కృప పొందుతావో ఆయన ముందు కనిపెట్టు, నీకు మెరుపు మెరిపిస్తాడు, అదే పండిద్ది. ఏ బిజినెస్ చేయాలో ఆయన ముందు కనిపెట్టు, ఆలోచన అడుగు. భూమి మీద బతకాలిగా, ఎట్లా మరి నా కడుపుకి నా భార్య బిడ్డలు ఎట్లా బతకాలి, ఎట్లా బతకాలి, తెలివిని. జనం చాలా తెలివిగా ఉన్నారు, మరి నాకు అంత తెలివి లేదు, మరి ఎట్లా నేను ఎట్లా ఇవోయా తెలివిని. కూర్చో ఆయన ముందు మోకాళ్ళు వేసి, ఆ మెరుపు మెరిపించిందా కూర్చో, మెరిపిస్తాడు. అప్పుడు వెళ్ళి సఫలమవుతాడు. స్టడీలో కూడా, జాబ్ సెర్చింగ్లో కూడా, చదువు ఎంపిక చేసుకునే విషయంలో కూడా నా తండ్రి ముందు మోకాళ్ళే. కొన్ని విపత్కర పరిస్థితుల, గొడవల, సమస్యల, కొంతమందికి సమాధానం చెప్పాల్సిన పరిస్థితే, ఎవరితో ఏం మాట్లాడాలో, ఎవరికి ఎలా ఆన్సర్ చేయాలో నాకు తెలివి లేదు, నాకు అంత జ్ఞానం లేదు, ఎలా స్టెప్ తీసుకోవాలో నాకు తెలివిని అని ఆయన ముందు కూర్చో, ఒక మెరుపు మెరిపిస్తాడు. అప్పుల, శరీర బలహీనతల, రిపోర్ట్స్ భయంకరంగా వచ్చినాయా, కథ క్లైమాక్స్ అని చెప్పారా, don't worry. మనుషులు అంతే చెబుతారు నువ్వు చస్తావని. ఏకాటికి ఒకసారి లెగిస్తే భూమి మీద కొంచెం ఖాళీ దొరికిద్దని. ఏసై ముందు కూర్చో, నిజంగా నీకు మూడితే చెబుతాడు ఆయన, ఇంక అయిపోయింది నేను తీసుకుంటా లేను. లేకపోతే ఒక్క మాట చెప్తాడు, ఎవడు ఏ రోగం, నా కృప నీకు చాలు, నీకేం కాదంటాడు. నా కృప నీకు చాలు, నీకేం కాదంటాడు, నీకేం కాదంట. తీసుకో ఆ మాట. ఇవన్నీ ఎక్కడ దొరుకుతాయి తమ్ముడు? అప్పులో వాళ్ళు ఎలా మోయించాలా, వాళ్ళకి ఎలా ఆన్సర్ చేయాలా, ఆ జ్ఞానం నీకు ఇస్తాడు. అవసరమైతే వాళ్ళతో మాట్లాడి వాళ్ళని కంట్రోల్ చేస్తాడు. చావులు పరిష్కారం కాదు, దేవుడు పరిష్కారం, గుర్తుపెట్టుకో. అందరూ వదిలేశారా? ఏంది నా గతి అని కూర్చో, మాట్లాడతాడు. ఏంది నీ గతి ఏంది, నీకేం తక్కువ అంటాడు. ఏం తక్కువ ఏందా, ఏముంది నాకు అంటాడు. ఏం లేదు నీకు అంటాడు. ఏముందయ్యా అంటావు నువ్వు. ఫైనల్లో చెబుతాడు, నేను లేను.
నేను చాలనా? నేను చాలనా? 1000 మంది మనుషుల కంటే నేను ఎక్కువ కదా. నా ప్రేమ చాలదా నీకు? నా రెక్కల చలువ చాలదా నీకు? నిరంతరం నిన్నే నేను జ్ఞాపకం చేసుకుంటానే. నువ్వు మర్చిపోయిన ఎన్నోసార్లు నేను నిన్ను మర్చిపోలేదు. గుండె చెదిరిన వేళ నీ రెక్కలు నా రెక్కల కిందకి చేర్చుకొని నిన్ను ఆదరించాను. మర్చిపోయావా? నాకెవరు లేరు, నేను ఎందుకు బతకాలని అంటున్నావేంటి? నాకు నేర్పేవాళ్ళు ఎవరు, నా సాయం చేసేవాళ్ళు ఎవరు, నన్ను ఆదుకునేవాళ్ళు అంటున్నావేంటి? మనుషులకి వెళ్ళి చూస్తున్నావా? నేను లేనా? నేను లేనా? నేను దాటించలేనా? నీకు తోడ్పాటు అందించలేనా? నమ్మలేకపోతున్నావా? నువ్వు ఇంకా నమ్మకం లేకున్నావా? నమ్మలేకపోతున్నా అంటే నా మాట కాదు, నా తండ్రి మాట ఇదే.
నా ప్రియుడై నీవు నాకుండగా, వీరుడవై నీవు నాకుండగా, నేనేలా భయపడుదును, నాకింక దిగులేలను. సైన్యములకు అధిపతి నీకేగా నా స్తుతి.